సో NFTs గురించి మీకు క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనం మన treasure nft plan గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ మీరు సెల్ఫ్గా పర్సనల్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని కూడా రోజుకు 1,00,000 రూపాయల వరకు సంపాదించుకునే అద్భుతమైన అవకాశం అండి. ఎందుకంటే NFTs అనేవి ఆల్రెడీ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి, డీసెంట్రలైజ్డ్ కాబట్టి సో మనం NFTs మీదనే ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ప్లాన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీరు $100 మీరు ఎవరినైనా రిఫర్ చేస్తే $100తో ఈ ఒక ప్లాట్ఫామ్లో 10 to 18% మీకు రిఫరల్ బోనస్ రావడం జరుగుతుంది $100 మీరు ఎవరినైనా రిఫర్ చేస్తే. అండ్ ఇక్కడ మినిమం వచ్చేసి $50తో మీరు స్టార్ట్ అయిపోవచ్చు అండి. $50 are $100. So నా ఒక రికమెండేషన్ ఏంటంటే $100తో రండి, మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు $50తో వచ్చారనుకోండి, డైలీ మీకు టీం లేకపోయినా 1.80% మీకు ఈ ఒక ట్రేడ్ ఇన్కమ్ వస్తుందండి. సో ఏదైతే NFT ఉందో NFTని మనం సో డైరెక్ట్గా మనకు షో అవుతుంది మన ఐడిలో, మనం దాన్ని సేల్ చేయాలి. అది ఏ విధంగా సేల్ చేయాలనేది కూడా ఈ వీడియోలో నేను మీకు లైవ్గా చూపిస్తాను. సో 1.8% మనకు రావడం జరుగుతుంది. మన ఇండియన్ రూపీస్లో చూసుకున్నట్టయితే 81 రూపీస్ పర్ డే వస్తుందండి $50తో కనుక మనం చేసుకున్నట్టయితే ఐడిని. అండ్ వితౌట్ టీమ్ అండి, టీం లేకపోయినా వస్తుంది. సో లేదు సార్ ఇంకా ఎక్కువ తీసుకోవాలి నేను అని అనుకుంటున్నానంటే మీరు $100తో కనుక చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ఏముంటుందండి, 1.80% ఉంటుంది. అంటే 162 రూపాయలు పర్ డే వస్తుందండి. 162 రూపాయలు పర్ డే అంటే నెలకు దాదాపు మీకు 4,000 రూపాయలు అవుతుందండి. 4,600 రూపాయలు $100 మీరు వస్తే 4,600 రూపాయలు పర్ మంత్ మీరు సంపాదిస్తారు. ఇక $500తో కనుక మీరు ఇక్కడ చేసుకున్నట్టయితే, ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే ఏ విధంగా మీకు ఇన్కమ్ వస్తుందో చెప్తానండి. అండ్ వ్యాలెట్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో మీరు ఎప్పుడైనా విత్డ్రాల్ పెట్టేసుకోవచ్చు అండి వ్యాలెట్ని. సో వ్యాలెట్ బ్యాలెన్స్ అనేది ఇక్కడ మనం క్యాపిటల్ అమౌంట్ విత్డ్రా పెట్టేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో ఇప్పుడు మీ వ్యాలెట్ బ్యాలెన్స్ 500 ఉందనుకోండి, ఇక్కడ డైరెక్ట్ జాయినింగ్ వచ్చేసి మీకు ఫస్ట్ లెవెల్లో ఒక ముగ్గురు ఉన్నారు అండ్ సెకండ్ థర్డ్ లెవెల్లో ఒక 5 మెంబర్స్ ఉన్నారు అనుకోండి. ఓకే, సో ఇప్పుడు మీరు $500తో అప్గ్రేడ్ చేసుకుని ఉన్నారు. దీన్నే లెవెల్ 2 అంటారండి. లెవెల్ 2లో మీరు ఎంటర్ అయినందుకు లెవెల్ 1లో ఎంత వచ్చింది మనకు, దాదాపు 1.80% పర్ డే వచ్చింది. ఇప్పుడు లెవెల్ 2లో ఉన్నందుకు మనకు పర్ డే 2.10% వస్తుందండి.
మన ఇన్వెస్ట్మెంట్ మీద. అంటే $500కి పర్ డే మనకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి $10.5. మన ఇండియా రూపీస్ లో చూసుకున్నట్టయితే పర్ డే మనం ఎంత సంపాదిస్తాం? దాదాపు 945 రూపాయలండి. 945 రూపాయలు పర్ డే అంటే నెలకి ఎంత అవుతుంది? 81,000 రూపాయలు అవుతుందండి. ఓకే, అండ్ టీమ్ నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది. Level A, level B, level C. I mean మీ ఒక టీం ఏదైతే ఉందో లెవెల్ 3 వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా, సో వాళ్ళు ఎంతైతే ఎర్న్ చేస్తారో లెవెల్ 1, లెవెల్ ఏ నుంచి 12%, లెవెల్ బి నుంచి 5% అండ్ లెవెల్ సి నుంచి 2% మనకు పర్ డే డైలీ వస్తుందండి ప్రాఫిట్. ఈవెన్ మనం ఏదైతే పెట్టి ఉంటామో అమౌంట్ దాని మీద మనకు 2.10% పర్ డే వస్తుంది. యావరేజ్గా 945 రూపాయలు మనం డైలీ సంపాదిస్తామండి. సో మనం టీం చేసుకొని ఉండాలి, at the same time second లెవెల్లో అప్గ్రేడ్ అయ్యి ఉండాలండి, అప్పుడు మనకు వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి థర్డ్ లెవెల్ క్రైటీరియా అండి. మినిమం బ్యాలెన్స్ 2000 USDT dollars అనేది మన బ్యాలెన్స్ ఉండాలి, 2000 USDT balance ఉండాలి మన ఐడి అనేది. అండ్ ఇక్కడ ఫస్ట్ లెవెల్లో డైరెక్ట్ 6 మెంబర్స్ ఉండాలి అండ్ లెవెల్ బి, లెవెల్ సిలో 20 మెంబర్స్ ఉండాలండి. టీమ్ అనేది ఉండాలి, ఎందుకంటే టీం నుంచి ఇక్కడ మన పర్సెంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నార్మల్ గా ఓపెన్ సి అనే ప్లాట్ఫామ్ లో కూడా రాయల్టీ మనం సెట్ చేసుకోవచ్చు, ఎంత రాయల్టీ కావాలో అలా. సో ఇక్కడ కూడా అదే విధంగా రాయల్టీ అనేది మనకు, సో టీమ్ సైజ్ ఇంక్రీజ్ అయింది. ప్లస్ మీరు థర్డ్ లెవెల్లో ఉన్నారనుకోండి, పర్ డే మీకు 2.6% వస్తుందండి మన ఇన్వెస్ట్మెంట్ మీద. అంటే $2000కి మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్టయితే 4,600 రూపాయలు మనం పర్ డే సంపాదిస్తాము, $52 అండి. ఓకే, సో 4,600 అంటే నెలకి ఎంత అవుతుంది? 1,38,000 రూపాయలు అవుతుందండి నెలకు. మనం పెట్టింది ఎంత? $2,000కి 1,38,000 రూపాయలు నెలకు సంపాదిస్తామండి మనం. ఈవెన్ టీం నుంచి కూడా పర్సెంటేజ్ రూపంలో వస్తుందండి. ఫస్ట్ లెవెల్ నుంచి 13%, సెకండ్ లెవెల్ నుంచి 6%, లెవెల్ బి నుంచి 3%. ఈ విధంగా మనకు లెవెల్ నుంచి కూడా టీమ్ ఇన్కమ్ వస్తుందండి, డైలీ వస్తుంది. And fourth level criteria, fourth level criteria ఎలా ఉంటుంది? ఇక్కడ వచ్చేసి మన వ్యాలెట్ బ్యాలెన్స్ $5,000 ఉండాలండి, $5,000 ఉండాలి. ప్లస్ డైరెక్ట్ జాయినింగ్స్ 15 మెంబర్స్ ఉండాలండి. అండ్ లెవెల్ జాయినింగ్ వచ్చేసి BC total 35 members ఉండాలండి. ఓకే, సో ఇక్కడ 3.10% డైలీ వస్తుంది. 3.10% అంటే $5,000కి దాదాపు $155 అండి. మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్టయితే మనం ఒక రోజుకి 13,000 రూపాయలు సంపాదిస్తామండి. అంటే నెలకి ఎంత అవుతుంది? దాదాపు 3,90,000 రూపాయలు మనము పర్ మంత్ సంపాదించవచ్చు. కేవలం $5,000లతో ఇక్కడ జాయిన్ అయ్యి కనీసం ఒక 40 మెంబర్స్ అనుకోండి, యావరేజ్ 40 మెంబర్స్ టీమ్ ని బిల్డ్ చేశామంటే, 40-50 మెంబర్స్ టీమ్ బిల్డ్ చేశామంటే మనం నెల నెల ఫిక్స్డ్ గా 3,90,000 రూపాయలు సంపాదించవచ్చు.
అది కూడా ఇన్కమ్ డిక్రీజ్ అవడం ఇలాంటివి ఉండవండి. ఎందుకంటే ఇది జాయినింగ్ మీద వచ్చే ఇన్కమ్ కాదు. మనం ఏదైతే మన ఐడిలో ఉంటుందో, సో మన NFTని మనం సేల్ చేయడం వల్ల మనకు వచ్చే ఇన్కమ్ అనేసి చెప్పొచ్చు. మన వ్యాలెట్ బ్యాలెన్స్ డిపెండ్ అపాన్ మన వ్యాలెట్ బ్యాలెన్స్ నుంచి. సో నేను ఇప్పుడు లైవ్ గా కూడా చూపిస్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి ఏ విధంగా సేల్ చేయాలో అనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5th level criteria. మన వ్యాలెట్ బ్యాలెన్స్ ఇక్కడ 10,000 USDT ఉండాలి, $10,000 ఉండాలి మినిమం. అండ్ మన టోటల్ టీమ్ డైరెక్ట్ వచ్చేసి 25 మెంబర్స్ ఉండాలి. అండ్ వాళ్ళ కింద బీసీ లెవెల్లో టోటల్ 70 మెంబర్స్ టీమ్ అయి ఉండాలండి, 70 మంది అయి ఉండాలి. ఇప్పుడు మనకి ఇక్కడ 3.70% డైలీ మనకు ప్రాఫిట్ రావడం జరుగుతుంది. 3.75 70% అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్టయితే 33,300 రూపాయలు వస్తుందండి యావరేజ్గా. సో క్యాల్కులేట్ చేద్దాం, నెలకి ఎంత అవుతుందంటే 33,300 నెలకు వచ్చేసి యావరేజ్గా 9,00,099 రూపాయలు అవుతుందండి. ఏ లెవెల్లో? 5th లెవెల్లో మనం 10,000 USDT డాలర్స్తో వ్యాలిడ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ కనీసం టీమ్ని బిల్డ్ చేస్తే చాలు. అండ్ లెవెల్ వైజ్గా కూడా ఇన్కమ్ వస్తుంది. So level first level A level వచ్చేసి సో మనకు 16%, బి లెవెల్ వచ్చేసి 8%, సి లెవెల్ వచ్చేసి 7% మనకు రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. ఈవెన్ సెల్ఫ్గా కూడా మనకు ఆర్ఓ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. And 6th level criteria minimum valid balance ఇక్కడ 30,000 USDTలు ఉండాలండి. ఓకే, సో 30,000 USDTలు అంటే మనకు వచ్చేసి దాదాపు టీమ్ టు టీమ్ వచ్చేసి 35 మంది ఉండాలి. అండ్ వాళ్ళ కింద సి లెవెల్లో, బి లెవెల్లో, సి లెవెల్లో 180 మెంబర్స్ అయ్యి ఉండాలండి టోటల్ టీమ్. ఇప్పుడు ఇంత టీం బిల్డ్ చేసాము, 6th లెవెల్లో ఉన్నాం అనుకోండి, 4.10% మనకు డైలీ వస్తుందండి. 4.10% అంటే రోజుకి మీ ప్రాఫిట్ $1,230 అండి. ఓకే, అంటే యావరేజ్ గా మన ఇండియన్ కరెన్సీలో 1,00,000 రూపాయలు ప్రతిరోజు సంపాదిస్తారు. నెలకు 30 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు మనం. ఈ విధంగా $30,000తో కూడా మనం ఇక్కడ మినిమం వ్యాలిడ్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తూ నెలకు 30 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు అండి. మన ట్రెజర్ NFTలో ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేసి చెప్పొచ్చు. టీమ్ లెవెల్ ఇన్కమ్ కూడా ఉంది. ఆ లెవెల్ ఏ నుంచి 18%, లెవెల్ బి నుంచి 9% అండ్ లెవెల్ సి నుంచి 8%. ఈ విధంగా లెవెల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. సో treasure NFT అనేది లెవెల్ వైజ్, టీమ్ వైజ్ మనకు ఇన్కమ్ వస్తుంది. ఈవెన్ మనం సెల్ఫ్ గా ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా వస్తుంది. ఇప్పుడు నేను నా ఐడిని లైవ్ గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఏ విధంగా మనకు సేల్ చేసిన తర్వాత ఏ విధంగా కమిషన్ యాడ్ అవుతుందో స్క్రీన్ షేర్ చేస్తూ మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఎస్, ఇప్పుడు నేను నా ఐడిని అయితే ఓపెన్ చేశానండి. ఇక్కడ రిజర్వ్ అనేసి ఉంది, దీన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నా ఒక NFT అనేది ఇక్కడ షో అవుతుందండి. సో ఇక్కడ కన్ఫర్మ్ అనేది క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నా NFT వచ్చింది చూడండి ఇక్కడ.
కన్ఫర్మ్ క్లిక్ చేశాను. ఇప్పుడు కలెక్ట్లో వెళ్తానండి. కలెక్ట్లో ఇక్కడ మనకు షో అవుతుంది. దీన్ని సేల్ క్లిక్ చేయాలి. నాకు వచ్చే ఇన్కమ్ వ్యాలిడ్ బ్యాలెన్స్ ఇప్పుడు చూద్దామండి ఎంత ఉంది. సో $11 ఉంది, అంటే ఆల్రెడీ $100 ఉంది. అది ఇప్పుడు సేల్లోకి వెళ్ళింది కాబట్టి $11 కనిపిస్తుంది. సో ఇప్పుడు పైన చూడండి, కమిషన్ ఏదైతే నాకు వచ్చిన కమిషన్ ఉందో ఇప్పటి వరకు $45. ఇప్పుడు సేల్ క్లిక్ చేస్తాను. ఆ $45 కాస్త ఇంక్రీజ్ అవుతుంది చూడండి. Sale complete. So ఇది మ్యాచింగ్ మేకింగ్ అనేసి అవుతుందండి, మ్యాచ్ మేకింగ్ అనేసి. సో మ్యాచ్ మేకింగ్ అవుతుంది. ఇప్పుడు కన్ఫర్మ్ చేశాను. ఇప్పుడు చూడండి, నాకు $2.41 అనేది రావడం జరిగింది. నాకు కన్ఫర్మ్ క్లిక్ చేశాను. ఇప్పుడు ఎస్ చూడండి, నా వ్యాలిడ్ బ్యాలెన్స్ ఎంత ఉండేది ఇందాక $11 ఉండేది. I mean నా $100 తీసేసి, అంటే టోటల్ వచ్చేసరికి నా వ్యాలిడ్ బ్యాలెన్స్ $145, $145 ఉండేది. ఇప్పుడు $147 అయింది. అంటే యావరేజ్గా $2.9 అనేది ఇంక్రీజ్ అయింది. అంటే నాకు ఈ రోజు వచ్చిన ఇన్కమ్ అండి. ఇక్కడ డైలీ ఇన్కమ్ ఏదైతే ఉంది చూడండి, $2.41 అనేది నాకు ఈ రోజు వచ్చింది. ఈ విధంగా మనం జస్ట్ సేల్ చేస్తూ వెళ్ళిపోవడం అండి మా NFT అనేది. ఈ విధంగా మనం మన NFT అనేది జస్ట్ సేల్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి. సో జస్ట్ సేల్ చేసుకుంటూ వెళ్తే అద్భుతమైన ఇక్కడ రాయల్టీ ఇన్కమ్ అనేది ఇక్కడ మనం పొందొచ్చు. I hope my dear leaders మీకు treasure NFT గురించి అండ్ NFTs గురించి క్లియర్ గా అర్థమైందనేసి అనుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఇదే విధంగా సంపాదించుకోవాలి, ఇన్కమ్ ని ఎర్న్ చేయాలంటే సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను మీకు మంచి సర్వీస్ అండ్ సపోర్ట్ అందిస్తాను. Thank you for watching this video my dear leaders. మరి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off, Umesh Nandan.